హాయ్ ఫ్రెండ్స్, హలో, అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఏంటిదంటే, ఆ కూర్చున్న చూసిన ఆ దొరసాని కాకరకాయలని మొత్తం తెచ్చింది. తెచ్చి మొత్తం నూనెలో గోలిచ్చింది. తింటా అంటే మొత్తం చేతికి అంతా నూనె అంటుంది. ఎందుకు ఇట్లా చేసినావంటే అట్లే చేస్తా నేను అంటది. ఏం చేయాలి చెప్పిగా? అట్లా అద్దు, అట్లా తినద్దు, అది దగ్గులేస్తుంది, మొత్తం కఫం పడుతుంది. వద్దంటే ఆ నూనె దిక్కు వల్లది, తినద్దు ఎక్కువ తక్కువ. ఎంత లైట్గా పోసుకుంటే అంత మంచిదని నేను చెప్తే మొత్తం నూనెలో వేయించింది, పాపడాలు వేయించినట్టు వేయించింది. ఇంకా నవ్వుతా నావు ఏంటిది అది మొత్తం నూనెలో వేయించింది. ఆ కాకరకాయ మొత్తం అది తింటా అంటే అల్లనే మొత్తం నూనెతోటే తిన్నట్టు అయింది, నూనె తిన్నట్టే అవుతుంది. ఇట్లా చేస్తుంది. అలా చేయాలంటే ఓ ఉప్పు కారం చక్కగా చేస్తుంది, పొయ్యి మీద వారెస్తుంది కథ. మరి దాన్ని కలుపుదాము, దాని కింద మాడిందా మీద మాడిందా అనేది కూడా చూడదు. ఎటు పడితే అటు ఆయనతో వేస్తుంది, దించుతుంది. దించినాక చూసుకొని ఏంది గిట్లా ఉన్నదంటే గట్లే ఉంటుంది అంటది. మళ్ళా ఏం చేయాలిగా, ఇదంతా కాదు పని అని నేనే వండుకుంటా. ఎక్కువ శాతం కూర కంపల్సరీ మంచిగా నేనే వండుకొని తింటా. మళ్ళీ ఊకుంటుందా అంటే ఇది మంచిగున్నదా అంటే నేను చేసిందే మంచిగున్నది అంటది. మళ్ళీ నువ్వే మంచిగా చేయలేదని మళ్ళీ నన్నే అంటది. చేసే పనులు గివి. అది ఏం కూర అది? అదే కూరేనా అది మొత్తం? ఇప్పుడు నాలుగు బుక్కలు తిన్నందుకు, ఆ బుక్కలు నాలుగు బుక్కలు తిన్నందుకు మొత్తం నోరంతా నూనె అయింది. నేను అండుడు నూనె అంతగానం పోతావా? ఏ నూనె అది మొత్తం నూనె లేంచింది. ఏమంటాం మనం, ఏమనలేము. అంటే ఊకూడదు అనుకుంటున్నావా? ఏ మొత్తం ఇప్పుడు నాతో లొల్లి పెట్టుకుంటుంది. లొల్లి పెట్టుకో. నువ్వు చేసిన కథకు రేపు కనుక గొంతు దగ్గర పడి, రేపు గొంతు దగ్గర పడి దగ్గులేసినట్టు అయ్యేది ఉంటే నీ సంగతి చెప్తా అంటానా నేను. ఇంతే కదా.
రేపు కనుక ఆ నూనెతో ఇప్పుడు తినిపించావు కదా నాకు, రేపు కనుక నాకు దగ్గులేస్తే నీదే బాధ్యత, అర్థమైందా? అంత నూనె ఇప్పుడు నా నోట్లో పోయింది, నా లోపలికి పోయింది. అది మరి ఆ నూనె ఏం చేస్తుందో తెలియదు. ఆ దిక్కుల నూనెలు అడ్డగోలు నూనెలు రేట్లు అడ్డగోలు పెరుగుతున్నాయి. అయినా కానీ అద్దు అంటే అంతగానో నూనె పోసి చేసింది, అది తినలేక ఆటకొచ్చింది. 4 బుక్కలు తినే వరకు మొత్తం ఎత్తుంటుంది ఇక. ఏ మొత్తం నూనె అంతా ఎందుకు ఇట్లా చేస్తాను చెప్పు. అరే మంచిగా చేయరాదు, కొంచెం వేసి నిమ్మలంగా ఫ్రై చేస్తే కాదా? 4 పావులు పోసే బదులు ఒకటే పావు పోసి గిట్ల గిట్ల అంటే చిన్నగా అంటే అదే గోలుతుంది. కాకరకాయ ఫ్రై చేయమంటది అనుకున్నది, కాకరకాయ ఫ్రై కాదు అది, కాకరకాయ పచ్చడి పెట్టింది, మామిడికాయ పచ్చడి పెట్టినట్టు పెట్టింది నూనె పోసి. వేరే వేరే అట్లా చేసుకుంటే నువ్వేం చేస్తాను? వాళ్ళకి చెప్పాలి, చేసిన వాళ్ళు అందరు గింతగానో నూనె పోసుకుంటారు, నువ్వే వాళ్ళు చేస్తానా నువ్వు చేస్తావా? అట్లే అవి చూసినావా, నేను చెప్పలే మామిడికాయ పచ్చడి కాకరకాయ ఫ్రై అనుకో, ఆ మామిడికాయ పచ్చడి కాకరకాయ పచ్చడి చేసినావా? నా గాంధీలో రేపు మాత్రం నా గొంతుకి ఏమైనా కావాలి నీ సంగతి చెప్తా ఆగమ్మా. నేను గొంతుకి ఏమైనా కావాలో చెప్తా నీ సంగతి. ఇప్పటికే నాకు ఎట్లా అనిపిస్తుంది అదంతా నూనె. సరే ఏం చేస్తాం, మనం తిన్నాం అంతే అయిపోయింది. అది ఎట్లయినా ఏం చేయలేం, మనం ఏం చేస్తాం, ఏమైనా చేసేది ఉన్నదా? లోపలికి పోయింది అయిపోయింది. కాకపోతే ఏంటంటే మంచిది కాదు నూనె తినడం వల్ల చాలా ఎఫెక్ట్ అండి బాడీకి. అస్సలే నేను ఎక్కువ నూనె స్వీకరించద్దు, అస్సలే ఎక్కువ పోవద్దు నూనె శరీరానికి. ఎక్కువ నూనె పోయిందంటే అది మొత్తం అడ్డగోలు రోగాలు తయారవుతాయి. ఏం చేసినా అది ఇక నూనె వాడడం వల్ల అనారోగ్యమే తప్పితే ఆరోగ్యం అనేది ఉండదు. ఓకే అండి, ఏమో చూద్దాం రేపటి సంగతి ఎట్లుంటుందో. అవ్వ.